ఎంతోమంది యవనస్తులండి, వివాహం కాని యవనస్తులు కానీ, వివాహం అయిపోయి తనకంటూ భార్య పిల్లలున్న భర్తలు కానీ చేస్తున్న భయంకరమైన పాపం ఏంటంటే పొరుగు వారి భార్యని మోహించడము, పొరుగు వారి భార్య మీద ఆశ పెట్టుకోవడము, పొరుగు వారి భార్యని కళ్ళతో చూసి వాళ్ళతో తప్పు చేయాలని చూసే వాళ్ళు ఎంతమంది లేరా అండి? ఎవరి భార్యను చూసి ఆశ పెట్టుకొని అక్రమ సంబంధాలు పెట్టుకొని కుటుంబాలు కూల్ చేసిన వాళ్ళు, జీవితం నాశనం చేసిన లేరా అండి? ఒక తల్లి లాంటి వారు, ఒక చెల్లి లాంటి వారు, ఒక అక్క లాంటి వారు వాయు భర్తలు లేకోకుండా ఎవరో భార్యను చూసి తప్పుగా ఆలోచించి వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్న యవనస్తులు లేరా అండి? ఎంతమంది ఉన్నారు ప్రియులారా. నిజంగా అలాంటి వాళ్ళ గురించి దేవుడు అంటున్న మాట చూద్దామండి. పొరుగు వారి భార్యను చూసి ఆగలేక వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుని లేక తప్పుడు చూపులు చూసే ప్రతి పురుషుని గురించి దేవుడు అంటున్న మాట చూద్దామండి. ఆది కాండము ఇరవై అధ్యాయము రెండవ వచనము. ఆది కాండము ఇరవై అధ్యాయము రెండవ వచనము. అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకునెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడు సుమా అని చెప్పెను. ప్రియులారా, చదవబడిన సందర్భాన్ని మనం ఆలోచిస్తేనండి, అబ్రహం గారు శారమ్మ గారు మరి గెరారు ప్రాంతానికి వెళ్తారండి. గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ అబీమెలెకు అని రాజు అంటారు. అబ్రహం గారు అక్కడ శారమ్మ గారిని ఈమె నా చెల్లెలను పరిచయం చేస్తారండి. అయితే ఈ అబీమెలెక్ గారు శారమ్మ గారిని తన ఇంట చేర్చుకోవాలని చూస్తారు ప్రియులారా. అయితే తన ఇంట చేర్చుకుంటున్నప్పుడు దేవుడు అంటున్నారండి స్వప్నమందానికి కనపడి, ఇదిగో అబీమెలెకు, నీ ఇంట చేర్చుకున్న ఈ స్త్రీ ఒక పురుషునికి భార్య, వేరే పురుషుని కాక ఆమె భార్య కనుక ఆమె నిమిత్తం నువ్వు తప్పు చెయ్యొద్దు. ఆమెను తాకాలని ఆమెను చూడాలని అనుకుంటే నువ్వు అప్పుడే చచ్చిపోయినతో సమానం అంటున్నారండి. బతికినా చచ్చిపోయినతో సమానం అంటున్నారు ప్రియులారా. అంటే పొరుగు వారి భార్యని చూసి ఆగలేక ఆశ పెట్టుకుని తప్పు చేయాలని అనుకుంటున్నా ఎవరైనా కానీ, లేదా రోడ్డు మీద వెళ్తున్న ఒక స్త్రీని చూసి తప్పు చేయాలనుకుంటున్న ఎవరైనా కానీ వాళ్ళు బ్రతికినా చచ్చిపోయినట్టు అంటున్నారండి. పొరుగు వారి భార్య మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు బతికినా చచ్చిపోయినట్టే, వాళ్ళ క్యారెక్టర్లో దిగజారిపోయారు, వాళ్ళకి అసలు క్యారెక్టర్ లేదని దేవుడు అంటున్నారు ప్రియులారా. అయితే ఈ రోజున ఎంతమంది అండి లేరంటే ఇలాంటి వాళ్ళు ఆఫీసులో కానీ, కాలేజీలో కానీ, లేదా బయట రోడ్డు మీద కానీ, అనేక ప్రాంతాల్లో నిజంగానే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పరాయి స్త్రీని చూసి, వాళ్ళ ఆకారాన్ని చూసి, వాళ్ళ రంగును చూసి హృదయంలో తప్పుగా ఆలోచించే వాళ్ళు లేరా అండి? వాళ్ళని చూసి తప్పుడు ఆలోచన కలిగిన పురుషులు యవనస్తులు కానీ భర్తలు కానీ లేరా అండి? తనకంటూ వివాహం అయిపోయి భార్య పిల్లలు ఉన్నా కానీ వేరే వాళ్ళ భార్యతో అక్రమ సంబంధాలు పెట్టుకుని సోషల్ మీడియాలో భయంకరమైన సంబంధాలు పెట్టుకుని వాళ్ళ కుటుంబాలను పాడు చేసే భర్తలు లేరా అండి? నీకంటూ ఒక భార్య ఉంది, నీకంటూ పిల్లలు ఉన్నారు, అయినా కానీ వేరే వాళ్ళ భార్య జోలికి వెళ్తున్నావా? వేరే వాళ్ళ భార్య జీవితంలో అక్రమ సంబంధం పెట్టుకుంటున్నావా? వేరే పురుషుడికి అన్యాయం చేస్తున్నావా? అది మహాపాపం ప్రియులారా.
అది మహాపాపం అండి. కొన్ని అక్కని తేడా లేకుండా, ఒక అక్క లాంటి వారు, ఒక చెల్లి లాంటి వారు, ఒక తల్లి లాంటి వారు కూడా భేదం లేకోకుండా వేరే వాళ్ళ భార్య మీద అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్న యవనస్తులారా, దేవుడు మనందరికీ చెప్తున్న మాట అండి, మనం చచ్చిపోయిన వాళ్ళతో సమానం అంటున్నా. అలాంటి పని చేస్తే మన క్యారెక్టర్లో దిగజారిపోయి మాట్లాడిన దేవుడు అలాంటి పాపం చేయకూడదండి, తప్పండి. అది బైబుల్ ఖండిస్తుందండి ఆ మాటను, అలాంటి ఆలోచనని. మళ్ళీ కొంతమంది అంటారండి, ఏమండి నేను బహిరంగంగా వెళ్ళి ఆమెతో తప్పు చేయట్లేదండి, ఆ స్త్రీని కలుసుకుని నేనేమి వ్యభిచారం చేయట్లేదండి, ఏదో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు నా కళ్ళతో అలా చూశానంటే, ఇదిగో ఆఫీసులో ఉన్నప్పుడు అలా నా కళ్ళతో చూశాను, చర్చిలో ఉన్నప్పుడు నా కళ్ళతో ఎలా చూశాను అని అంటున్నాను. నిజంగా కళ్ళతో చూస్తే అది ఏం కాగలని అనుకుంటున్నారా? దేవుడు దాని గురించి కూడా మాట్లాడుతున్నారండి. వ్యభిచారం అంటే ఒక స్త్రీని కలుసుకొని మాత్రమే అనుకుంటున్నారా? దేవుడు ఒక మాట అన్నారు చూద్దామండి. మత్తయి గారి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. మత్తయి గారి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. దేవుడు స్పష్టంగా చెప్తున్న మాట అండి. వ్యభిచారం అంటే ఎక్కడికో వెళ్ళిపోయి ఒక స్త్రీని నువ్వు కలుసుకొని చేయడం మాత్రమే కాదు. ఈ కళ్ళతో ఎప్పుడైతే మనం ఒక స్త్రీని తప్పుడు చూపు చూస్తామో అప్పుడే మనము వ్యభిచారం చేసిన వాళ్ళమంట, హృదయంలో వ్యభిచారం చేసిన వాళ్ళమంట. నీ ఆఫీసులో ఉంటున్నప్పుడు మన కళ్ళు ఎలా ఉంటున్నాయి? చర్చిలో ఉంటున్నప్పుడు మన కళ్ళు ఎలా ఉంటున్నాయి? లేదా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మన కళ్ళు ఎలా ఉంటున్నాయి? మన కళ్ళు వేటిని చూస్తున్నాయి ప్రియులారా? యవ్వనస్తులైన పురుషులైన మనందరికీ దేవుడు చెప్తున్న మాట అండి, మన కళ్ళు వేటిని వెతుకుతున్నాయి? స్త్రీ పట్ల మన కళ్ళు ఎలా చూస్తున్నాయి? మన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు మనం మనం పరీక్షించుకోవాలండి. స్త్రీని చూసినప్పుడు మన కళ్ళలో మోహపు చూపు చూస్తున్నామా? మన హృదయంలో తప్పుడు తలంపులు వస్తున్నాయా? మనం అప్పుడే చచ్చిపోయిన వాళ్ళతో సమానం అంటున్నాడు దేవుడు. అప్పుడే మనం వ్యభిచార పాపం చేసేసాము అంటున్నాడు ప్రియులారా. సో పాపం ఉన్నది, తప్పు అలా చేయకూడదండి. తమకంటూ వివాహం అయిపోయిన స్త్రీని ఒక యవనస్తుడు ఎలా చూడాలంటే తన తల్లి లాంటి వారు, తన చెల్లి లాంటి వారు, తన అక్క లాంటి వారుగా చూడాలి. వివాహం అయిపోయిన స్త్రీని ప్రతి పురుషుడు ఎలా చూడాలి అంటే ఒక అక్క లాంటి వారుగా, ఒక చెల్లి లాంటి వారుగా, ఒక తల్లి లాంటి వారుగా చూడాలి. కానీ ఆమె ఆకారాన్ని చూసి, రంగుని చూసి ఆశ పెట్టుకోకూడదు, మోహించకూడదు, తప్పుడు ఆలోచనలు పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే మనం బతికినా కానీ చచ్చిపోయిన వాళ్ళతో సమానం అంటున్నారండి. నిజంగా ఒక మాట చెప్పొచ్చో తెలియదు, కానీ మనకి పశువులకి తేడా కూడా తెలియదు. ఎందుకంటే వాటికి వాయు వరసలు ఉండవు. మనం కూడా అలా ఉండకూడదండి. మనం మనుషులమండి. దేవుడు మనకి జ్ఞానం ఇచ్చారు, దేవుడు మంచి ఇచ్చాడని దేవుడు మనం మంచిగానే ఆలోచించాలి. ఎందుకు వేరే వాళ్ళ భార్య మీద ఆశ పెట్టుకుంటున్నావు? నీకంటూ వివాహం అయిపోయింది కదా. ఒకవేళ నీకు ఇంకా వివాహం కాలేదా? పొరుగు వారి భార్యను చూసి నువ్వు తప్పుగా ఆలోచించి తట్టుకోలేకపోతున్నావా? వివాహం చేసుకో. అంతేకాని పక్కన వాళ్ళ కుటుంబాల్లో నువ్వు వెళ్ళి చిచ్చులు పెట్టి వాళ్ళ కుటుంబాలు, పరాయి వాడి భార్య మీద నువ్వు ఆశపడే వాళ్ళ కుటుంబాలు నాశనం చేయొద్దు, వేరే వాళ్ళకి అన్యాయం చేయొద్దు.
వేరే వాళ్ళకి అన్యాయం చేయొద్దండి దేవుడు, అది తప్పండి. కాబట్టి మనం ఎలా ఆలోచించాలంటే దేవుడు అంటున్న మాట అండి, ప్రతి ఒక్కరినండి, పురుషులైన మనందరం కూడా అండి, పురుషులైన మనందరం కూడా స్త్రీని ఎలా చూడాలి అంటే ఒక అక్కగా చూడాలి, నీ సొంత అక్కగా, నీ సొంత చెల్లిగా, నీ సొంత తల్లిగా చూడాలి. ఇలా ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడేనండి ఇలాంటి పాపం చేయలేం ప్రియులారా. ఒక మాట చెప్పనండి, చాలా మంది అంటే మనం అంటుంటాం కదా, స్త్రీకి సమాజంలో రక్షణ లేదండి, రక్షణ లేదండి అంటారండి. కానీ స్త్రీకి ఎప్పుడు రక్షణ వస్తుందో తెలుసా అండి? ఎప్పుడు రక్షణ వస్తుందంటే మగాడు చూసే చూపుల్లో, మగాళ్ళమైన మనం చూసే చూపుల్లోనే స్త్రీలకు రక్షణ ఉంటుంది. మన కళ్ళల్లో, మన హృదయంలో ఎప్పుడైతే స్త్రీని ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక తల్లిగా చూస్తామో అప్పుడేనండి ఏ స్త్రీకి ఎలాంటి అన్యాయం జరగదో, ఎలాంటి అక్రమ సంబంధాలు జరగవు ప్రియులారా. కాబట్టి యవ్వనస్తులైనా కానీ, ఏ పురుషుడైనా కానీ ఇలానే ఆలోచించాలి. అంతేకాని పరాయి వారి భార్యని చూసి ఆశ పెట్టుకోకూడదు, మోహించకూడదు, తప్పుడు ఆలోచన పెట్టుకోకూడదు. ఇంకా చెప్పాలంటే ఈ కళ్ళతో మనం ఈ రోజున వేటిని చూస్తున్నాం ప్రియులారా? నిజంగా బయట ఉండే స్త్రీలనే కాకోకుండా ఇదిగో మొబైల్లో మనం ఏ ఫోటో చూస్తున్నా మనం తప్పుగా చూస్తుంటే మనం అక్కడ కూడా మనం వ్యభిచారం చేసిన వాళ్ళు అవుతాం ప్రియులారా. ఒక స్త్రీని నువ్వు బయట చూసినా లేకపోతే మొబైల్లో ఫోటోలో నువ్వు తప్పుగా చూసినా కానీ కళ్ళతో అప్పుడే మనం వ్యభిచారం చేసిన వాళ్ళు అవుతాం ప్రియులారా. చేయకూడదండి. మన కళ్ళను మనం పవిత్రంగా కాపాడుకుందాము. మన హృదయం వేటిని బట్టి నిండి ఉంటుందో మన కళ్ళు అవే వెతుకుతున్నాం ప్రియులారా. హృదయంలో ఏది ఉంటుందో మన కళ్ళు అవే వెతుకుతాయండి. మన హృదయంలో వాక్యం నింపుకుందాం ప్రియులారా. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుందంటే ప్రతి స్త్రీని తల్లిగా, చెల్లిగా, అక్కగా గౌరవించమని చెప్తుంది. కాబట్టి వాక్యం మనలో ఉంటే ప్రతి ఒక్కరిని మనము మంచిగానే చూస్తాము. మనలో వాక్యం లేకపోతే ఇలాంటి దరిద్రమైన చూపులే చూస్తాము, ఇలాంటి పాపిష్టి చూపులే చూస్తాము. దేవుడు మనకి కళ్ళు ఇచ్చింది ఇలాంటి దరిద్రమైన చూపులు చూడటానికి కాదండి. ఎవ ఏ స్త్రీని పడితే ఆ స్త్రీని చూసి తప్పుగా ఆలోచించడానికి కాదండి దేవుడు మనకు కళ్ళు ఇచ్చింది. ప్రతి స్త్రీని తల్లిగా, అక్కగా, చెల్లిగా చూద్దాం ప్రియులారా. ఎందుకండి వేరే వాళ్ళకి అన్యాయం చేయాలి? వేరే వాళ్ళ భార్యని చూస్తే ఏం సుఖం కలుగుతుందండి? దానివల్ల ఏ లాభం పొందుకుంటారండి? నిజంగానే ఒక భర్తకు అన్యాయం చేయడం చాలా తప్పండి, అది మహాపాపం ప్రియులారా. ఆ పాపం మనం చేయకూడదండి. కాబట్టి అందరినీ గౌరవిద్దామండి. నిజంగానే దేవుడు అంటున్నారు, అలాంటి పాపం ఎవరు చేసినా కానీ వాళ్ళు చచ్చిపోయిన సమానం అంటారండి దేవుడు. కాబట్టి అలాంటి నీచమైన పాపం మనం చేయకోకుండా మన కళ్ళను, మన హృదయాన్ని పవిత్రంగా కాపాడుకుందాం. అట్టి పవిత్రతను దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్.